అందరికీ నమస్కారం అండి. మహాలక్ష్మి అమ్మవారు సిరి సంపదలకు అధిదేవత, జీవన సౌభాగ్యానికి ప్రతీక. చాలామంది అమ్మవారి అనుగ్రహం కోసం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞయాగాలు చేస్తూ ఉంటారు. అలా పూజ చేయలేని వాళ్ళు కూడా కొన్ని మార్పులు చేసుకోవటం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. మన జీవితంలో చేసుకోవాల్సిన మార్పులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సూర్యోదయానికి ముందే దీపారాధన చేసి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసిన వాకిలి నుంచి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు వేసుకోవాలి. శుచి శుభ్రత ఉన్న ఇళ్ళంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇంట్లో పాడైపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఉంటే ఎప్పటికప్పుడు వాటిని బయటపడేయాలి. పాడైపోయిన గడియారాలు, పగిలిన అద్దాలు, వాడని వస్త్రాలు ఇంటి లోపల అసలు ఉండకూడదు. కొంతమంది ఇంటి గడప ముందు చెప్పులు ఎలా అంటే అలా పడేస్తూ ఉంటారు. గడప లక్ష్మీదేవి యొక్క స్వరూపము. గడప తొక్కుకుంటూ ఇంట్లోకి రావటము, గడప మీద కూర్చోటము, గడపకు అటు ఇటు కాళ్ళేసి నించోటము, ఇలాంటి పనులు అసలు చేయకూడదు. ప్రతి శుక్రవారము గడపకు పసుపు కుంకుమ రాసినట్లయితే లక్ష్మీదేవికి చాలా సంతోషం కలుగుతుంది. ఇంటి ప్రధాన ద్వారము తలుపు పైన ఎర్రని కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేస్తే చాలా మంచిది. ఎవరింట్లో అయితే భార్యాభర్త రోజూ గొడవ పడుతూ ఉంటారో, ఆ ఇంటి ఇల్లాలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉండి బాధపడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడదు. ఇంటి ఇల్లాలు ఏడవటము ఇంటికి మంచిది కాదు. ఎప్పుడూ ఇంటి ఇల్లాలు గట్టిగా మాట్లాడడము, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడము, స్నానం చేయకుండా ఇల్లంతా తిరగటం లాంటి పనులు చేయకూడదు. అబద్ధాలు చెప్పే వాళ్ళున్న ఇంట్లో కానీ, నిద్రించే వాళ్ళు బద్దకస్తులున్న ఇంట్లో కానీ లక్ష్మీ అమ్మవారు అస్సలు ఉండదు. సాయంత్రం సమయంలో దీపారాధన చేసి తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవంగా కొలుస్తారో వాళ్ళింట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. ఎప్పుడు సత్యం పలికే వాళ్ళ ఇళ్లల్లో, మంచి ప్రవర్తన కలిగిన వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. బంగారము, వెండి, రత్నాలు, ముత్యాలు ఉండే చోట లక్ష్మీ అమ్మవారు ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు డబ్బులను, పువ్వులను, అన్నాన్ని నిర్లక్ష్యంగా పడేసినట్లయితే వారు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందలేరు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేస్తూ నియమాలు పాటిస్తూ మంగళ శుక్రవారాలు లక్ష్మీదేవిని పూజించినట్లయితే, అలాగే లక్ష్మీదేవిని గౌరవించేవారు, అవసరాన్ని బట్టి ఇతరులకు దానం చేసేవారి ఇంట్లో లక్ష్మీ అమ్మవారు ఎప్పుడూ కూడా స్థిరంగా నివాసం ఉంటారు. ప్రతి శుక్రవారము తలస్నానం చేసి ఎర్రని వస్త్రాలు ధరించి లక్ష్మీ పూజ చేసేవారు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా వాళ్ళ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు ఎప్పుడూ కొలువై ఉంటుంది.